హాయ్ అందరికీ, మేము మళ్ళీ మేము ముందటికైతే కొత్త ఛానల్ తోటి వచ్చాను. మమ్మీస్ కిచెన్ అంటే అది వేరే ఛానల్ లాగా వేరే కంట్రీ లాగా అయిపోతుందని Amma kitchen అని పెట్టుకున్నాను ఛానల్ పేరు అయితే. ఇప్పుడైతే పప్పుచారు చేస్తున్నా చూడండి. మునక్కాయలు, బెండకాయలు, వంకాయ, సొరకాయ, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు లేదు. అట్లాగే పప్పు కూడా ఉడకబెట్టాలి. పప్పునైతే కుక్కర్లో వేసి ఉడకబెట్టి 4-5 విజిల్స్ వచ్చేలాగా ఉడికినాక, మంచిగా ఉడికినాకనే తీయాలి. ఆ ఛానల్ ఎంత ఆదరించిందో ఇది కూడా, ఇది ఛానల్ అదే, కాకపోతే ఏంటంటే పేరు మార్చినాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయి అనేది నాకైతే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. లైక్లు ఇవ్వండి ఫ్రెండ్స్. కొంచెం పప్పు అయితే ఉడికిపోయింది. ఇట్లా దీన్ని ఇంకా కాస్త ఉడకనిచ్చి ఇవన్నీ కోసేసి దాంట్లో మనం ఇప్పుడు పప్పుచారు స్టార్ట్ చేద్దాం. ముక్కలన్నీ కోసి పెట్టినా కదా, ఇప్పుడు ఇగో ఈ పప్పుచారు ఎలానైతే మసాలా పెట్టుకుంటాం ఆ గంజులో ఇవన్నీ అయితే వేయాలి. మునక్కాయలు, సొరకాయ, కొత్తిమీర, బెండకాయ పీసులు, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, కళ్యామాకు. వంకాయ అయితే లాస్ట్ కోసుకోవాలి, ఎందుకంటే అది నల్లబడి కొంచెం చేదు వస్తుంది కాబట్టి మనం లాస్ట్కే కోసుకోవాలి. వంకాయలు కోసి పెట్టిన వెంటనే కొంచెం అంత ఉప్పు అయితే వేసి, మనం ఎట్లా పప్పులు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేయాలి ఇలా. ఇక అట్నే పిసికి ఉంచుకున్న రసం, చింతపండు రసం ఇది పోసేసి కొంచెం కొంచెం అంటే కొంచెం కారం వేసి ఇదైతే ముందు పొయ్యిన పెట్టేసేయాలి. ఇలా ఇది ఇప్పుడైతే పొయ్యిన పెట్టి ముట్టించుకుందాం. ఈ వక్కలు ఉడికేలోపు మనం పప్పు ఇప్పుడు కొంచెం రుద్దుకోవాలి. కొంచెమే కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసినాం కదా అందులో. ఇంకా కొన్ని వాటర్ కూడా వేసేసి ఇవైతే ఉడకనివ్వాలి. ఇలా కలిపితే ఏమవుతుంది అంటే వక్కలు ఉప్పు అనేది పడుతుంది, వక్కలు కూడా మంచిగా ఉడుకుతాయి. మనం మూత పెట్టేసి దీన్ని ఉడకనివ్వాలి. పెట్టేసి పప్పు కుక్కర్లో వేసినాం కాబట్టి మెత్తగానే ఉడుకుతుంది. గంటతోటి ఇట్లా అంటే సరిపోతుంది. ఇట్లా 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. దీంట్లోనే టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసి కుక్కర్ విజిల్ పెట్టి 4-5 విజిల్స్ వచ్చేలాగా ఉడకనిస్తే పప్పు అయితే మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన దాన్ని కొంచెం ఇట్లా గంటతోటి ఇట్లా అనేసి మనం ముక్కలన్నీ వేసి పెట్టినాం కదా గిన్నె, ఆ గిన్నెలో ఇప్పుడు పప్పు అంతా ఇట్లా అనేసి వేయాలి. వేడి వేడి చేస్తే ముక్కలు కూడా మంచిగా తొందరగా ఉడుకుతాయి అన్నట్టు. ఇట్లా పప్పు ఇట్లా రుద్దుకుంటున్నాం కదా, ఇది మొత్తం మంచిగా టమాటా, పచ్చిమిరపకాయ, పప్పు మొత్తం ఇట్లా మ్యాష్ అయ్యేలాగా రుద్దుకొని, ఇది ఇప్పుడు మనం ఇలా కోసి పెట్టుకున్నాం కదా ముక్కలు, ఈ ముక్కలలో వేసుకుంటే వేడి వేడి పప్పు వేసుకుంటే మంచిగా ముక్కలకు అనేది పట్టి తొందరగా ఉడికిపోతాయి పప్పులు కూడా. ఎందుకంటే వేడి పప్పే కదా, వేడిగా ఉంది మస్తు. కలిపేసి తగినంత వాటర్ కూడా వేసుకోవాలి మసలడానికి, వేసి మసలనివ్వాలి. నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పటికీ, మీరు ఎలా చేస్తారు అనేది అయితే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, చెప్పండి. ఇట్లా వేసుకుంటే బాగుంటుందా లేకుంటే పప్పు వేరే ఎట్లా మసలు పెట్టాలనేది మాత్రం నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇస్తాను. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు. ఇలాగే నా ఛానల్కు ఇంకా కూడా సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను నేనైతే. ఓకేనా మరి, ఇలాంటి ఫ్యామిలీ ఉంటే మనం ఎక్కడ ఎంతవరకైనా ఎదగగలుగుతాం. ఎందుకంటే యూట్యూబ్ ఫ్యామిలీ అంటేనే మనం ఒకరికొకరికి సహాయం చేసుకునేది, దీనివల్లనే కలిసిన బంధం కాబట్టి యూట్యూబ్ తరపునే మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి వీడియోల కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇంకా కొంచెం పోయాలి వాటరు. ఇదైతే మరగనివ్వాలి. ఇదైతే ఒక 15 నిమిషాలు అయితే ఉడకాలి. ఈ పీసులన్నీ ఉడకాలి కదా, ఉడికేలాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి ఇప్పుడైతే. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉడకనిద్దాం మనం. పప్పుచారు అయితే ఇక ఉడికినాయి, పీసులన్నీ మసిలింది, మంచిగా చిక్కగా వచ్చింది. ఇదైతే పోసు పెట్టే ప్రాసెస్ అయితే నేను చూపిస్తలేను, ఎందుకంటే పీసులన్నీ ఉడికిపోయినాయి. అదైతే మీకు తెలుసు కదా. నూనె వేసి జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొన్ని ఎల్లిపాయలు వేసి పోపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పప్పుచారుల అంచుకు చల్లమిరపకాయలు, పాపడాలు, ఏదన్నా అప్పడాలు లాంటివి ఎంచుకొని అయితే తింటే బాగుంటుంది. చల్లమిరపకాయలు మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంది, వెళ్ళి చూడండి చల్లమిరపకాయలు ఎలా చేయాలనేది. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, ఇలా పప్పుచారు అయితే ఇలా చాలాసేపు మసులుతేనే టేస్ట్ అనేది వస్తుంది. పీసులు అయితే మంచిగా ఉడికిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ ప్రాసెస్ చూద్దాం. పప్పుచారు పోసు పెడతాం. ఇదైతే పప్పుచారులోకి ఆయిల్ వేసుకున్నాను. ఇది ముకుడు, చిన్న ముకుడు లాంటిది పెట్టుకొని పప్పుచారు అయితే మసిలింది కదా. ఇప్పుడైతే మనం పోపు వేసుకుందాం. కొన్ని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అవి అయితే ఏగనివ్వాలి. అట్లాగే కొన్ని మెంతులు, అవి చిటపట అనాలి. అవి చిటపట అంటానే కదా. ఇప్పుడు తీసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి, లేదంటే పేలుతాయి. ఇవి కూడా వేగనివ్వాలి దోరగా. దోరగా వేగితే బాగుంటుంది.
ఇలా వేగిన పోపును మనం స్టవ్ ఆఫ్ చేసి పప్పు చారులో అయితే వేసుకోవాలి. రెడీ.